Please sir. Good morning all of you. ఈరోజు కమిషనరేట్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది, అడిషనల్ డీసీపీ శ్రీ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వారి సిబ్బంది, ఏసీపీ లతా కుమారి, అదేవిధంగా నార్త్ ఏసీపీ స్రవంతి రాయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నున్న ఇన్స్పెక్టర్, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ కలిసి వీరు చాలా మంచి కేసుని ఈరోజు క్రాక్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చిన్నపిల్లల్ని అక్రమంగా విక్రయించే ముఠాని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫైవ్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో బలగం సరోజిని, ఈమె విజయవాడ సితారా సెంటర్ ఏరియాకి చెందింది. అదేవిధంగా షేక్ ఫరీనా అజిత్ సింగ్ నగర్ చెందింది. సైదాబి అజిత్ సింగ్ నగరు, కోవరపు కరుణశ్రీ ప్రకాష్ నగరు, అదేవిధంగా పెదాల శిరీష ప్రకాష్ నగర్. ఈ ఐదుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి ముగ్గురు చిన్న పిల్లల్ని ఈరోజు మనం రెస్క్యూ చేయడం జరిగింది. ఈ ముగ్గురులో ఇద్దరు మేల్ బేబీస్, అదేవిధంగా ఒక ఫిమేల్ బే ఫిమేల్ బేబీ ఉన్నారు. సో ఇందులో వివరాల్లోకి వెళ్తే ఈ విజయలక్ష్మి అనే, ఈ బలగం సరోజిని అనే ఆమె, ఈమె అంతకుమునుపు కూడా కొన్ని ఇటువంటి అఫెన్సెస్లో, చైల్డ్ ట్రాఫికింగ్ అఫెన్సెస్లో ఉంది. హైదరాబాద్లో అంతకుమునుపు ఈమె అరెస్ట్ అయ్యి జూలై నెలలో రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఏడు మందిని చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అక్రమంగా విక్రయించినట్టు తెలుస్తూ ఉంది. ఈరోజు ముగ్గురిని మనము రెస్క్యూ చేశాం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఈ ముగ్గురు పిల్లల్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. మరొక నలుగురు పిల్లలు వివిధ ప్రాంతాల్లో ఈమె అమ్మేసినట్టు తెలుస్తూ ఉంది. వారిని కూడా రెస్క్యూ చేయడానికి మా పోలీస్కి దగ్గరకు తీసుకొని వచ్చి స్వాధీనపరచుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాము. దాని మీద స్పెషల్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి, పనిచేస్తున్నాయి. Mostly in a day or two ఆ నలుగురిని కూడా మనము తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఈ విజయలక్ష్మి అనే ఆమె తో ఈమె పరిచయం అయింది. ముందు ఈ బలగం సరోజిని పరిచయం అయి ముందు ఎక్స్ డొనేషన్కి డబ్బులు తీసుకునేది. ఈ విజయలక్ష్మి అనే ఆమె ఆ, సంతాన సాఫల్య కేంద్రంలో పనిచేసేది. ఆమె ఆమె పరిచయం అయ్యి ఆమె ద్వారా ఈమె ఆ, కొందరిని తీసుకొచ్చి ఎగ్స్ డొనేట్ చేయించేది. తర్వాత ఈ ఎగ్స్ డొనేషన్ అనేది దీంట్లో పెద్ద డబ్బులు రావట్లేదు, కమిషన్ రావట్లేదు కాబట్టి ఆ, ఇట్లా చిన్నపిల్లల్ని కొని ఆ, అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తుంది అనేసి ఈమె భావించి ఆ, ఇద్దరు ఆ, ముఖ్యంగా ప్రీతి కిరణ్ అనే ఢిల్లీకి చెందిన ఒక లేడీ, అదేవిధంగా అహ్మదాబాద్ చెందిన అనిల్ అనే ఇద్దరు వ్యక్తుల్ని పరిచయం చేసుకుని నార్త్ ఇండియా నుంచి అక్కడ ఈ పిల్లల్ని వారు కొనడము, కొనేసేసి ఆ, లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఆ, కొనుక్కొని ఇక్కడ ఫైవ్ సిక్స్ ల్యాక్స్కి అమ్మడం అనేది జరుగుతూ ఉంది. సో ఏలూరు, గుంటూరు పరిధిలో నలుగురు పిల్లల్ని అమ్మింది. వారిని ఆ, త్వరలోనే రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ముగ్గురు పిల్లలు కూడా అమ్మే ఆ, ప్రయత్నంలో ఈరోజు మనము ఆ, వీరిని అదుపులోకి తీసుకొని ఆ, వీరి దగ్గర నుంచి నాలుగు లక్షల రూపాయల డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది చాలా ఉమ్, ఆ, చాలా serious offence. Juvenile justice act కింద, అదేవిధంగా బిఎన్ఎస్ఎస్ఎస్ కింద డిఫరెంట్ సెక్షన్స్ కింద ఈరోజు కేసు నమోదు చేసి నున్న పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఏసీపీ లతా కుమార్కి ఐఓగా నియమించడం జరిగింది. సో దీని వెనకాల ఉన్న టోటల్ ముఠాని పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది చాలా హీనస్ అఫెన్సు. సో ఇది జరగడం అనేది ఆ, సభ్య సమాజానికి ఒక మాయని మచ్చ లాంటిది. ఇటువంటి క్రైమ్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. డెఫినెట్గా నిఘా ఉంచుతాం. ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరిని కూడా మనం చట్టం ముందు నిలబెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ, ఒక మంచి వర్క్ చేసిన టాస్క్ ఫోర్స్ సిబ్బందికి, అదేవిధంగా ఏసీపీ లతా కుమారి, స్రవంతి రాయ్ వీళ్ళ టీం కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ ఈ పిల్లల్ని? ఏ ప్రాంతం నుంచి?
Ahmedabad and Delhi నుంచి ఈ పిల్లల్ని తీసుకొచ్చారు. ఆ పిల్లల యొక్క ఐడెంటిటీ ఇంకా మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళని పట్టుకోవాలి. ఎవరు మన ఈ ప్రీతి కిరణ్, అదేవిధంగా అనిల్, వాళ్ళిద్దరిని పట్టుకుంటే తప్ప ఈ పిల్లలు ఎక్కడి నుంచి ఆ, తీసుకొచ్చారనేది తెలీదు. సో నార్త్ ఇండియాలో ఆ, ఈ, ఆ, చిన్నపిల్లలు తప్పిపోయిన కేసెస్ ఏమైనా నమోదయ్యా అనేది సీసీటీఎన్ఎస్లో చూస్తున్నాము, క్రైమ్ క్రిమినల్ ట్రాకింగ్ నెట్వర్క్ సిస్టంలో చూస్తున్నాము. అదేవిధంగా ఆ, ఆపరేషన్ వాత్సల్య అనే ఒక మిషన్ వాత్సల్య అనే ఒక వెబ్సైట్ ఉంది, అందులో కూడా ఆ, ఆ, టెస్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది.
వివిధ రాష్ట్రాల పోలీస్ ఆ, శాఖలతో కూడా సమన్వయం చేసుకుని ఆ, ఇటువంటిది ఏమన్నా జరిగిందే చూసి మనము ఇన్వెస్టిగేషన్ చాలా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ, ఈ మూలాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ లేడీ అంత మునుపు ఆ, ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది పిల్లల్ని ఈ ఆ, స- బలగం సరోజిని అనే ఆమె ఆ, ఇరవై ఆరు మంది పిల్లల్ని, అంతకుముందు పంతొమ్మిది మంది పిల్లల్ని ఈ విధంగా కిడ్నాప్ చేసి అక్రమంగా అమ్మింది. ఉమ్, ఇప్పుడు ఇంకొక ఏడు మందిని ఇప్పుడు అమ్మింది. సో ఈమెను చాలా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద కూడా త్వరలోనే ఈమె మీద, ఈమె టీం మీద, అంతా మిగతా వాళ్ళ మీద కూడా క్రైమ్ హిస్టరీ ఏంటో చూస్తున్నాము. ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద వీళ్ళని పీడీ యాక్ట్ నమోదు చేసి వీళ్ళని ఆ, కఠినంగా ఆ, ఆ, చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.
Sarojini background ఏంటి సార్ అసలు? ఎందుకు ఈ విధంగా చేస్తుంది?
ఈమె వీళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆటో ఫైనాన్స్ చేస్తాడు, నున్న ఏరియాలో ఉంటాడు. ముందు నుంచి క్రిమినల్ హిస్టరీ ఉంది, క్రిమినల్ హిస్టరీ ఉంది. ఆ, వా- ఈమెకి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అనేది చూస్తున్నాం. అసలు ఈమె టోటల్ చరిత్ర అంతా ఎర్లీ మార్నింగ్ రిస్క్ చేయడం జరిగింది. సో ఈమె ప్రొఫైల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈమె వచ్చేసి thirty one years, seventh class చదువుకుంది. మారిటల్ స్టేటస్ మ్యారీడు. హస్బెండ్ వచ్చేసి ఆటో డ్రైవర్, అదేవిధంగా ఆటో ఫైనాన్స్ కూడా చేస్తాడు. ప్రస్తుతము కబేలా సెంటర్లో, భవానీపురం ఏరియా కబేలా సెంటర్లో ఈమె నివాసం ఉంటా ఉంది. ఇద్దరు చి- పిల్లలు ఉన్నారు. ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ రెండు కేసెస్ ఉన్నాయి. ఒక కేసు మేడిపల్లి పోలీస్ రాచకొండ కమిషనరేట్లో మేడిపల్లి పోలీస్ స్టేషన్లో five seventy nine bar twenty twenty four అనే క్రైమ్ ఉంది. అదేవిధంగా ముంబై పోలీస్ కూడా ఈమె మీద one twelve bar twenty twenty four అనే కేసుని నమోదు చేసి పీటీ వారెంట్ మీద పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఈమె ఆ, ఇందాక నేను చెప్పిన శిరీష అండ్ కరుణ వీళ్ళిద్దరు కూడా ఈమె కజిన్స్. సో ఆ ఇద్దరు అదేవిధంగా ఈ షేక్ ఫరీనా, సైదాబి అనే వాళ్ళని ట్రాన్స్పోర్ట్కి ఉపయోగిస్తూ ఉంది. ఈ ఫైవ్ మెంబర్ గ్యాంగ్గా కనిపిస్తూ ఉంది. వీళ్ళతో పాటు కిరణ్, అదేవిధంగా ప్రీతి కిరణ్, అదేవిధంగా అనిల్ అనే ఇద్దరు కూడా ఈ గ్యాంగ్ సభ్యులుగా కనిపిస్తున్నారు. సో మొత్తం మీద ఈ గ్యాంగ్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు. సో మా ముఖ్యంగా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఫిమేల్ చైల్డ్ని, అదేవిధంగా ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి మేల్ చైల్డ్ని కొని ఇక్కడ ఒక fifty thousand one lakh extra అడిషనల్గా వేసుకొని వేసేసి అమ్మేస్తుంటారు. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళని వాళ్ళని కొద్దిగా ఐడెంటిఫై చేసి ఆ, ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఈమె అసోసియేట్స్ కూడా, ప్రీవియస్ క్రైమ్స్ అసోసియేట్స్ లిస్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ, ఐతా శోభారాణి, అదేవిధంగా సలీం పాషా, స్వప్న, చేతన్, పద్మ, శారద. నేను మీకు ఇస్తాను ఇది. దాదాపు తొమ్మిది పది మంది ఈమె అసోసియేట్స్ ఉన్నారు. ఈ ప్రజెంట్ క్రైమ్లో ఐదు మంది అసోసియేట్స్ ఉన్నారు. ఇది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈమె ప్రొఫైల్, ఈమె ఫోటో ప్రొఫైల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you very much.
దాదాపు ఎన్ని రోజుల్లో వాళ్ళు విజయవాడలో సంచరిస్తున్నారు సార్?
Sir, అంటే వాళ్ళని కూడా ఏమన్నా విచారించారా సార్?
అంటే వీళ్ళు already
They are from Vijayawada అమ్మా, they are from Vijayawada. So Vijayawada అయితే రెండు వేల ఇరవై నాలుగులో క్రైమ్లో అరెస్ట్ అయ్యి హైదరాబాద్ అరెస్ట్ అయ్యి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏడు మంది పిల్లల్ని చూశారు. అందుకే she fit for P D Act. అది అందుకే మేము ఒక డెసిషన్ తీసుకున్నాము, she fit for P D Act. Already ఒక రెండు అఫెన్సెస్ జరి చేసిన తర్వాత మళ్ళీ మూడు అఫెన్స్ చేసింది. మూడు అఫెన్స్ చేసింది వెరీ హీనస్ క్రైమ్. సో ఈమెను ఇప్పుడు అరెస్ట్ చేయడం జరుగుతుంది. పీడీ యాక్ట్ కూడా ప్రపోజల్స్ కూడా మూవ్ చేయడం జరుగుతుంది. So this is about this lady. అదేవిధంగా జైలు రిలీజ్ మీద ఈ మధ్యన అందుకే గత టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక ఒక వినూత్నంగా ఒక ప్రోగ్రామ్ తీసుకున్నాము. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తమిళ తెలంగాణలో jail releases list, everyday jail releases list అనేది చేస్తున్నాము. తెచ్చి సిసిఎస్ వాళ్ళ మీద ఫోకస్ పెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూసే క్రమంలోనే ఇటువంటి అఫెన్స్ కూడా ఇదే క్రమంలో బయటపడింది. సో జైలు రిలీజెస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టినాం. గత టెన్ డేస్ నుంచి అది టేకప్ చేసాము. అందులో భాగంగా ఈ యొక్క అఫెన్స్ అనేది మనకు బయటపడడం జరిగింది.
వీళ్ళు పిల్లల్ని కొనడం అమ్మడమేనా సార్, లేకపోతే వీళ్ళు కిడ్నాప్ కూడా చేసే
కొనడం అమ్మడం ప్రస్తుతానికి మనకు తెలిసింది కొనడం అమ్మడం. ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఇంకా విషయాలు తెలుస్తుంది.
సార్ ఆ ఢిల్లీ నుంచి వీళ్ళకి
అంటే కొనడం అంటే అక్కడ ఢిల్లీలో అహ్మదాబాద్లో వీళ్ళు కిడ్నాప్ చేస్తున్నారా లేదంటే వీళ్ళు అక్కడ కొంటున్నారా అనేది అది ఇన్వెస్టిగేషన్లో బయటపడాలి. అది వీళ్ళు అనిల్ అండ్ ప్రీతి కిరణ్ ఇద్దరిని కూడా మనం అరెస్ట్ చేసి తెలుస్తుంది. సో వాళ్ళ త్వరలోనే అరెస్ట్ చేసి దీని వెనకాల అసలు నార్త్ ఇండియాలో ఈ పిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారా లేదంటే అక్కడ కొని తీసుకొచ్చారా అనేది ఇంకా మనకు నిర్ధారణ కావాల్సింది.
సార్, వీళ్ళని విక్రయిస్తున్నప్పుడు పట్టుకున్నారా లేదంటే మనకి స- సమాచారం మేరకు దొరికారు?
ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇట్లా ముగ్గురు పిల్లలు పెట్టుకున్నారన్న క్రమంలో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిన మేరకు ఈరోజు పట్టుకోవడం జరిగింది. Thank you.
బయట రాష్ట్రాలకి ఏమైనా అమ్ముతున్నారా, లేకపోతే పిల్లలు లేని తల్లిదండ్రులకు అమ్ముతున్నారా?
పిల్లలు లేని తల్లిదండ్రులు అమ్ముతున్నారు ప్రస్తుతానికి మనకు తెలిసింది. సెవెన్ మెంబర్స్ సెవెన్ కిడ్స్ ఉన్నారని తెలిసింది. అందులో ముగ్గురు దొరికారు, మిగతా నలుగురు కూడా టీమ్స్ పంపించున్నాం. మోస్ట్లీ ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ, ఎందుకంటే ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. సో వాళ్ళందరూ దొరికితే, ఆ నలుగురు దొరికితే మనకు ఎన్ని రూపాయలకి అమ్మారు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీకు మీకు తెలియజేయడం జరుగుతుంది.
సార్ సార్ ఇప్పుడు సరోజినికి సార్ కమ్యూనికేషన్ ఏమన్నా పాత క్రైమ్స్లో ఏమన్నా అఫెన్స్ అయి ఉన్నారు?
పాత క్రైమ్స్లో లేరు, అది తెలియాలి, అది తెలియాలి. ఇది మార్నింగ్ ఆమె మార్నింగే తీసుకొచ్చాను, ఇంట్రాగేట్ చేయాల్సిన అవసరం ఉంది, చేస్తాం.
సరోజిని పైన ఖమ్మంలో కూడా గతంలో కిడ్నాప్ కేసులు, అంటే అమ్మిన కేసులు కూడా ఉన్నాయి సార్.
ఖమ్మంలో లేదు, రెండే రెండు కేసులు ఉన్నాయి. ఒకటి రాచకొండ మేడిపల్లి పోలీస్ ఆఫ్ రాచకొండ కమిషనరేట్లో ఒక కేసు ఉంది, అదేవిధంగా ముంబైలో ఒక కేసు ఉంది. రెండు కేసులు ఉన్నాయి ఆమె క్రైమ్ హిస్టరీ. అంతే కదా, ఇంకేం లేవు కదా ఆమె మీద. ఒకసారి చెక్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఇందాక లిస్టు ప్రకటించారు మీరు ఒక.
సార్, పిల్లల పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మీరు మానిటర్ చేస్తూ ఉంటారు, తర్వాత వాళ్ళు సార్ పేరెంట్స్కి ఏమన్నా
సిడబ్ల్యూసీకి ఇవ్వడం జరుగుతుందమ్మా, చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రొడ్యూస్ చేయాలి కదమ్మా, ఇప్పుడు ప్రొడ్యూస్ చేయాలి కదా. సో ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ కింద ప్రొడ్యూస్ చేస్తారు.
ప్రజెంట్ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అంటే?
బాగానే ఉంది. మా పాపకు జాండీస్ మాదిరి ఉంది, మిగతా ఇద్దరు బాగానే ఉన్నారు. ఒక పాపకు జాండీస్
సార్, ఈ పిల్లల్ని కొన్న వాళ్ళ మీద కూడా ఏమైనా కేసులు నమోదు చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చేయాలి, చేస్తాం. Thank you. Further investigation మీకు రేపు కానీ ఎల్లుండి కానీ ఒక ప్రెస్ నోట్ ద్వారా ఇస్తాను. Thank you very much.